అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఏపీ కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులనైతే విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికీ ఈ పథకం ద్వారా డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఇంతకీ cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారు, మనకు ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. మనకు తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి rythu bharosa పీఎం కిసాన్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు ఆయన డబ్బులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి సాయానికి డబ్బులు రెట్టింపు చేసి దాదాపు ఆరు వేల రూపాయలను ఒకేసారి పెంచి వారికైతే డబ్బులు అయితే వేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇచ్చారు. కానీ ఆయన ఇచ్చినటువంటి హామీ ఇంకా అమలు చేయడానికి మనకు టైం అయితే పడుతుందన్నమాట. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే వెనకంజలోనే ఉంది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలి, ఈ యొక్క పథకం ద్వారా నిధులు తప్పకుండా విడుదల చేయాలి అనే నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులు జమ చేయడానికి సిద్ధమైంది. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పదకొండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఒకేసారి పెండింగ్ డబ్బులన్నీ కూడా అంటే పదిహేడు, పద్దెనిమిది, ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిదో విడత జనవరిలో విడుదల చేస్తారు. మొత్తం మూడు విడతల కింద ఒకేసారి ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసి చెప్పింది. ఇక ఎవరైనా సరే మీరు గతంలో మీకు ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం చేత డబ్బులు పడకుండా ఉంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మీ యొక్క Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రంలో కానీ లేకపోతే కామన్ సర్వీస్ సెంటర్లో కానీ మీరు ఈకేవైసీ అనేది చేసుకుంటే, అంటే మీరు ఆడ వేలిముద్ర అనేది వేసి లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇంకా ఈకేవైసీ ఎవరైనా చేసుకుని వారు ఉంటే వెంటనే కూడా చేసుకోవాలని కూడా మరొకసారి ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మీరు తొందరపడండి. ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇలా చేసుకుంటే ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ విధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులను ఒకేసారి విడుదల చేయబోతుంది. ఇక దీ మనకు అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారనమాట cm Chandra Babu నాయుడు గారు. గతంలో చూసుకుంటే మనకు రైతు భరోసా అని రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేవి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అప్పట్లో ఉన్నటువంటి పథకాన్ని కాస్త మనకు మార్చడం అయితే జరిగింది కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు ఆరు వేల రూపాయలు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద మొత్తం పదివే పదిహేను వేల రూపాయలు. మనకు మొత్తం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు, అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు డబ్బులు జమ చేసే విధంగా కూడా వారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అర్హత ఉండి గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం మూడు రెండు పథకాల డబ్బులు ధమాకా అయితే వేయబోతుందన్నమాట. ఒకేసారి పదమూడు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి వచ్చే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు.